నల్గొండ జిల్లాలో ఆరు ఎకరాల బత్తాయి తోట అమ్మకానికి కలదు. ధర వచ్చేసి ఇరవై ఐదు లక్షలు చెప్తుండు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గుతుంది. ఇది వచ్చేసి జడ్చర్ల టు కోదాడ నేషనల్ హైవేకి నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఎగ్జాక్ట్లీ తోట. డాంబర్ రోడ్డు సెకండ్ బిట్టు, చుట్టూ ఫెన్సింగ్ కలదు, రెండు బోర్లు, ప్యూర్ రెడ్ సాయిల్ భూమి. ధర కూడా ఇరవై ఐదు లక్షలు చెప్తుండు, రీజనబుల్గానే వస్తుంది, కూర్చుంటే తగ్గుతుంది. ఇది వచ్చేసి తోట అన్నమాట. విలేజ్ టు విలేజ్కి వెళ్ళే డాంబర్ రోడ్డుకు సెకండ్ బిట్ వస్తుంది. ఇంకా పక్కన కూడా ఒక పది ఎకరాలు అమ్మకానికి ఉంది ఖాళీ ల్యాండ్. అది కూడా పర్చేజ్ చేసే వాళ్ళు ఉంటే కొనుక్కోవచ్చు. మొత్తం పదిహేను నుండి ఇరవై ఎకరాలు అవుతుంది. ప్రస్తుతానికి మాత్రం ఆరు ఎకరాల బత్తాయి తోట అమ్మకానికి ఉంది. నాలుగు సంవత్సరాల చెట్లు అన్నమాట ఇవి. హైదరాబాద్ నుండి నూట ముప్పై కిలోమీటర్లు, మల్లపల్లి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్.